యూరియా కోసం నేను కూడా ఈ సొసైటీలో రైతును. నాకు ఐదున్నర ఎకరాల భూమి ఉంది. ఇప్పటివరకు ఒక బస్తా యూరియా కూడా రాలేదు. అనేక సార్లు మా ఇంట్లో వాళ్ళని పంపించినా, మా అల్లుడు పోయినా ఇయ్యలేని పరిస్థితి.
మనకు యూరియా అందరికీ అందే విధంగా సమృద్ధిగా ఉంది. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే కొంతమంది పడని వారు ప్రభుత్వంకు చెడ్డ పేరు రావడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ యూరియా దొరకదని ముందు ముందు ఇంకా రాబోయే సీజన్ కూడా కొంతమంది అడ్వాన్స్ గా తీసుకొని స్టోర్ చేసుకుంటున్నారు. ఆ స్టోర్ చేసుకోవడం వల్ల అవసరమైన రైతుకు దొరకకుండా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ప్రతి రైతుకు అందిస్తామని తెలియపరుస్తున్నాం. కాబట్టి అసత్య ప్రచారాలు నమ్మద్దు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత మాది.
అయితే ముందు రోజే ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముందస్తుగానే అనౌన్స్ చేసి వాళ్ళ పేర్లను నమోదు చేసుకొని వాళ్ళు మనకు నెక్స్ట్ రోజు మంచిగా వాళ్ళు కూర్చోబెట్టి వరుస ఒక వరుస క్రమంలో ఎంఆర్ఓలు కానీ ఎంపీడీఓలు కానీ కలెక్టర్ ద్వారా మనకు మంచిగా సౌకర్యం మాత్రం చేకూరుతున్నారు. కాబట్టి మాకు రైతు తరఫున మా యొక్క ప్రజలకు ధన్యవాదాలు సార్. ఎలాంటి ఇబ్బందులు లేకుండా యూనియన్ మాత్రం ఒక పద్ధతి ప్రకారంగా సరఫరా చేస్తున్నాం.